Telangana రాష్ట్రమే కాకుండా పక్క రాష్ట్రాలు కూడా Telangana లో ఉచిత బస్సు ఎట్లా ప్ర ఎట్లా అమలు చేస్తున్నారు అనేది ఎంక్వైరీలు చేయించుకుంటారు. ఎందుకంటే చాలా మంచి స్పందన వచ్చింది. మహిళలందరూ కూడా చాలా స్వచ్ఛందంగా వాళ్ళు అంటే చిన్న స్థాయి వ్యాపారుల నుంచి ఉద్యోగస్తుల వరకు కూడా రోజు ప్రయాణాలు చేస్తున్నారు చాలా సేఫ్గా. ఎందుకంటే అప్పుడు బస్సులకి ఛార్జీలు పెట్టుకోలేక చాలామంది నడుస్తున్నప్పుడు కొన్ని అగత్యాలు జరగడం, వాళ్ళ మీద ఎన్నో ఇబ్బందులు కలగడం ఇవన్నీ ఉండే. అవన్నీ కాకుండా ఈరోజు మాకు ఫ్రీగా మేము ఎక్కడ కావాలంటే అక్కడ పోగలుగుతున్నాం, చిన్న చిన్న వ్యాపారాలు సొంతంగా చేసుకోగలుగుతున్నాం, మా కాళ్ళ మీద మేము నిలబడుతున్నామని చాలామంది మహిళలు ఎక్కడ మాట్లాడినా చెప్తున్నారు. పెద్దవాళ్ళు కావచ్చు, ముసలోళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా అమలు అంటే దాన్ని ఉపయోగపరుచుకుంటున్నారు. అలాంటి సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి వాస్తవానికి చెప్పాలంటే ఆర్టీసీకి నాలుగు వేల కోట్ల అమౌంట్ ప్రతి సంవత్సరం కడుతున్నాం మన మహిళల కోసం. ఎందుకు కడుతున్నా అంటే మహిళలు అభివృద్ధి చెందాలి, మహిళా లోకం బాగుంటే సమాజం బాగుంటుందని మన గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు, మా పీసీసీ గారు కావచ్చు, వాళ్ళు తీసుకున్న నిర్ణయం కట్టుబడి అంత బర్డన్ అయినా కూడా తీసుకెళ్తున్నాం. అది పక్కన పెట్టి ఫ్రీ బస్సులు ఇవ్వడం వేస్ట్ అని ఈరోజు చాలామంది మాట్లాడుతున్నారు. ఇటు ఫ్రీ బస్సే కాకుండా ఈరోజు మన ప్రజలందరూ కూడా గమనిస్తుండ్రు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన పేదవాళ్ళకి ఐదు వందల రూపాయలకి సిలిండర్ కావచ్చు, కొత్త రేషన్ కార్డులు కావచ్చు, రేషన్ కార్డుల మీద సన్న బియ్యం పంపిణీ కావచ్చు, అలాగే నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇవ్వడం, అలాగే విద్యార్థులకి మా మౌలిక వసతులు కల్పించడం, రెసిడెన్షియల్ స్కూల్స్లో కావచ్చు, కాలేజీలలో కూడా చాలా వసతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే సామాన్య ప్రజలకి ఏవైతే అవసరం ఉన్నాయో ఆ కార్యక్రమాలన్నీ కూడా గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ముందుకు తీసుకెళ్తుంది. వాటితో పాటు ప్రత్యేకంగా ఇందిరమ్మ ఇండ్లు, ఎందుకంటే ప్రతి ప్రతి గత ప్రభుత్వం పది సంవత్సరాలు కూడా డబుల్ బెడ్రూమ్లు ఇచ్చి ఇస్తామని చెప్పి మాట ఇచ్చారు, కానీ ఎక్కడ కూడా ఇవ్వడం జరగలేదు. కానీ రెండే సంవత్సరాలలో ఇప్పటికీ ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. సో ప్రజలు ఇవన్నీ గమనిస్తుండ్రు. మరి ఇలాంటి సమయంలో ఏం చేయాలి? మహిళలకు కూడా కాంగ్రెస్ పార్టీ మీద ఆదరణ పెరిగింది, మహిళలందరూ కాంగ్రెస్కే సపోర్ట్ చేస్తారనే ఉద్దేశంతో ఇలాంటి కొన్ని గేమ్స్ ఆడడం మొదలుపెట్టింది ప్రతిపక్ష పార్టీ. కానీ ఒక్కసారి గమనించాల్సిన అవసరం ఉంది, మహిళలకి గత ప్రభుత్వం ఎలాంటి స్థానం కల్పించింది అన్నది ఎవరు ప్రత్యక్షంగా చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళ సొంత గౌరవ ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి అయిన వాళ్ళ కూతురు కవితమ్మ, వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీఆర్ గారి చెల్లెలు కవితమ్మనే ఈరోజు బయటకు వచ్చి సమాజానికి చెప్తుంది, అంటే మా పార్టీలో ఆడపిల్లలకి ఎక్కడా సమన్యాయం చేయలేదు, నేనే ఇబ్బందులు పడ్డా, నేనే బయటికి వచ్చినా అని చెప్తుంటే ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మా మహిళా సోదరులందరినీ నేను అదే చెప్తున్నాను, ఎందుకంటే సొంత చెల్లెలకే న్యాయం చేయని వాళ్ళు బయట ఆడపిల్లలకి ఏం న్యాయం చేస్తారో మనం గమనించాలి. సో నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా సైమంటేనియస్గా రెండు కూడా ముందుకు తీసుకెళ్తుంది ప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన మేనిఫెస్టోలో చాలా అంటే అభివృద్ధి కార్యక్రమం ఆ రోజు పెట్టుకున్నాము. అందులో కొన్ని జరిగింటే కొన్ని జరగకుని.